హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో తెలుసా? చాలా సింపుల్గా చాలా హెల్తీగా చేసుకునే రెసిపీ అండి. అదేంటంటే బంగాళదుంపతోటి పాలకూర. ఎలా ఉంది కాంబినేషను? బంగాళదుంప పాలకూర టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది అన్నానికే కాదు, రోటీలకి, దేనికైనా దోశలకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూడండి. నేను బంగాళదుంపలు ముందుగా తోలు తీసి పెట్టేసుకున్నాను నీళ్ళల్లో వేసుకొని. పాలకూర కూడా బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇవి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనిలోకి ముందుగా తాలింపు గింజలు వేసుకుంటున్నాను చూడండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. మామూలుగా మనం తాలింపు ఎలా వేసుకుంటామో అలాగే వేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయ ఒకటి తుంచేసుకొని దీనిలోకి కొంచెం కరివేపాకు. కరివేపాకు వేయగానే చూడండి చిటపట చిటపట అని ఎలా చింది పడుతుందో. అంటే కడిగేసి వేసేసాను. కొంచెం వాటర్ ఉందనుకోండి, ఇలా చూడండి చుట్టూ ఎలా చింది పడుతూ ఉందో. చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా వేయించుకోవాలి. అదేం బ్రౌన్ అవ్వక్కర్లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. దీనిలో ఇప్పుడు నీళ్ళలో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటున్నాను చూడండి. బంగాళదుంపలన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి, ఈ సైజు ఉన్న ముక్కలు ఉంటే బాగుంటుంది, ఉడికిన తర్వాత సరిపోతుంది. ఇవి వేసుకోగానే కొంచెం ఉప్పు, అంటే మనకి బంగాళదుంపలు వెంటనే కలర్ మారిపోతాయి కదా, అందుకని చెప్పి ముందుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టేసి దీన్ని కొద్దిగా మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా పట్టదు, రెండు నిమిషాలు మూడు నిమిషాల్లో కొంచెం చక్కగా మగ్గిపోతుంది అనమాట. చూడండి ముక్క కొంచెం మెత్తబడిపోయింది. అగో చూడండి మెత్తబడిపోయింది. ఎక్కువ టైం కూడా పట్టదు. అంటే అందులో వాటర్ ఉంటుంది కదా, మన బంగాళదుంపలు వాటర్లో నుంచి తీసేసాం కదా, ఆ వాటర్లోనే బాగా మగ్గిపోతుంది అనమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర, బాగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర చూడండి. అంతకుముందు నేను దీని ఇలాగా మెంతి కూరతో చూపించాను, గుర్తుందా మీకు? మెంతి కూర వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్టు. పాలకూర ఇంకా ఆకుకూరల్లో ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఆకుకూరల కాంబినేషను ఎలా చేసుకున్నా ఇప్పుడు ఆకుకూరలు రోజు అందరు తినాలంటే బోర్ కదా, ఎవరు తినలేరు. పిల్లలు అయితే అస్సలు ఆకుకూరలు తినరు. వాళ్ళకి బంగాళదుంపలు ఇష్టంగా తింటారు పిల్లలు. అలాంటప్పుడు బంగాళదుంపల్లో ఇలా ఈ వేసి ఇచ్చామనుకోండి, అటు ఆరోగ్యానికి ఆరోగ్యం, వాళ్ళకి టేస్ట్ కూడా దొరుకుతుంది.
ఒకరోజు మెంతి కూర, ఒకరోజు పాలకూర ఇలా వేసి పెట్టండి. ఆకుకూరలు ఎప్పుడు ఎందుకు తినరు చూడండి ఒకసారి. ఇలా వేసి వేయటం వలన వాళ్ళకి టేస్ట్, వాళ్ళకి బంగాళదుంప టేస్ట్ తగులుతుంది కదా. ఇంకా పాలకూర ఆరోగ్యానికి, ఆకుకూరలు అంటే ఆరోగ్యానికి మంచివి కదా. అలా వేసేసి పెట్టేసేయచ్చు. ఆకుకూరలు అచ్చగా మనం ఆకుకూరలు పెడుతుంటే వాళ్ళకి బోర్ అయిపోయి తినటానికి చాలా పేచీ పెడతారు. ఇలా పెట్టి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో మా మసాలాలు కూడా ఏమీ వేయట్లేదు, మామూలు ప్లెయిన్ కూర అనమాట. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, మీకేం కష్టం కూడా ఉండదు. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. దీనిలో ఇప్పుడు మనకి రుచి తగినట్లుగా కారం వేసుకోవాలి. కారం వాళ్ళ వాళ్ళ రుచి తగ్గట్లు వేసుకోవాలి. మా ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం చూసుకొని కారం వేసుకోవాలన్నమాట. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చూసారా ఎంత సింపుల్ కూర, అసలు ఏం కష్టం ఉండదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, ఎందుకు తినరు చూడండి. ఆకుకూరలు కూడా వెళ్ళిపోతాయి ఇప్పుడు లోపలికి. చాలా బాగుంటుందండి. మీరు రోటీలతో తినొచ్చు, అన్నంతో తినొచ్చు, దేంతో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఇంకా కొద్దిసేపు ఊరికే మూత పెట్టి మగ్గనిస్తే ఇంకొంచెం బంగాళదుంప కొద్ది మగ్గిపోయి ఇంకా చాలా బాగా ఉడికిపోతుంది. చూడండి రెడీ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప పాలకూర తినటానికి రెడీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కొంచెం కామెంట్స్ పెట్టండి. నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది అది. చూడండి ముక్క కూడా బాగా ఉడికిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.